నమస్కారం. ఈ వీడియోలో శని గురించి మాట్లాడుకుందాం. చాలామంది ఇంత డీటెయిల్గా ఇంత టైమింగ్ శని గురించి ఎవరు చెప్పరు. నేను పది నిమిషాలు చెప్పాలనుకున్నాను. మీకు సుత్తి కాకుండా చాలా ఇంట్రెస్ట్గా చెప్తాను. నన్ను ఒక జ్యోతిష్యునిలా కాకుండా మీ ఫ్రెండ్లాగా భావించుకొని వినండి. చాలామంది శనిని చాలా నీచంగా మాట్లాడుతూ ఉంటారు. శని నా కొడుక, శనిలో పుట్టినవాడా, అది ఇది అంటారు. అలా అనుకోవడము తప్పు. ఎందుకంటే శనే కాదు, ఏ గ్రహమైనా చెడు చేయాలని అనుకోదు. నీ పూర్వజన్మల దాన్ని బట్టి వాళ్ళు చెడు చేస్తారు కానీ వాళ్ళ సొంత అభిప్రాయాలు ఉండవు. ఈ ప్రపంచంలో సర్వ సుఖాలకు అధిపతి శని. మీకు మంచి భోజనం దొరకాలన్నా, మంచి బెడ్ పైన మంచం పైన పడుకోవాలన్నా, మీకు అందమైన భార్య దొరకాలన్నా, అందమైన లవర్ దొరకాలన్నా దానికి కారణం శని. నువ్వు ఎంత నీచమైన పని చేసినా కూడా అందులో నుంచి డబ్బు పుట్టించగల సత్తా ఉన్న మనిషి శని. మనిషి అంటే మనిషి అనుకోవద్దండి, గ్రహం అంటే వాళ్ళకు కూడా మనసు, బుద్ధి, చిత్తం అన్నీ ఉంటాయి, కానీ సొంత అభిప్రాయాలు ఉండవు. భగవద్గీతలో శ్రీకృష్ణుడు అర్జునునికి చెప్పేటప్పుడు ఏమన్నాడంటే, నేను ఇదివరకే సూర్యునికి చెప్పి ఉంటే మళ్ళీ ఇప్పుడు నీకు చెప్తున్నా అర్జున అన్నాడు. అంటే దాన్ని బట్టి సూర్యుడు కూడా ఆయన గ్రహించుకుంటాడనే విషయం మీరు గ్రహించుకోవాలి. నేను ఎప్పుడో గ్రహించుకున్నాను, అందుకనే మీకు ఈ విషయం చెప్తున్నాను. ఈ శనిగ్రహం చాలా నెమ్మదిగా తిరుగుతూ ఉంటుంది. పన్నెండు లగ్నాలు ఉన్నాయి, పన్నెండు రాసులు ఉన్నాయి. ఈ విధంగా ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. మేష లగ్నం తీసుకుందాము. ఆ లగ్నం నుంచి తిరిగి తిరిగి మళ్ళీ మేష లగ్నానికి రావడానికి ముప్పై సంవత్సరాలు పడుతుంది. దీన్ని బట్టి నేను చెప్పేది ఏమంటే, చాలామంది కష్టాలు పడుతూనే ఉంటారు. అటువంటి వాళ్లకు ముప్పై సంవత్సరాలకు మంచి అదృష్టం పడుతుంది. వద్దన్నా కూడా వదిలిపోదు, అలా ఉంటుంది. ముప్పై సంవత్సరాలే కాదు, ఒక్కోసారి పదహైదు సంవత్సరాలు జరగచ్చు. అందులో అర్థం ఏడున్నర సంవత్సరానికి జరగవచ్చు. ఇలా వాళ్ళ జాతకాన్ని బట్టి ఉంటుంది. సినిమా ఇండస్ట్రీ అంతా శనిగ్రహం పైన ఆధారపడి ఉంటుంది. ఇంకా శుక్రగ్రహం పైన ఆధారపడి ఉంటుంది. శుక్రగ్రహం అంటే శనికి అనుచరు లాంటి వాడు అనుకోండి. శనిగ్రహం అనుకూలం లేనిదే ఎవరు హీరో కాలేరు, హీరోయిన్ కాలేరు. సారీ, ఫోన్ వచ్చింది, అందుకని మీకు సౌండ్ వినిపించింటుంది, ఏమనుకోవద్దండి. వీడియో లెంత్ కదా, అందుకని ఏంటో ఇట్లా ఇట్లా డిస్టర్బెన్స్ ఉంటాయి ఇలాంటివి.
మీరు ఒక వ్యాపారం చేయాలన్నా కూడా దానికి శని అనుకూలం ఉండాలి, లేకపోతే ఆ వ్యాపారంలో విజయం సాధించలేరు. ఉదాహరణకు ఒక హోటల్ పెట్టాలనుకోండి, దానికి శని అనుకూలం ఉండాలి, లేకపోతే మీరు విజయం సాధించలేరు. వీడు శనిలో పుట్టింటాడని కొంతమంది అంటూ ఉండేది నేను విన్నాను. వాళ్ళు ఏ లెక్క ప్రకారం చెప్తారో నాకు తెలియదు, కానీ నా లెక్క ఒకటి ఉంది, అది చెప్తా వినండి. ఎలా వీడు శనిలో పుట్టాడంటే వాళ్ళ వేషధారణ, మాటలు, వాళ్ళ ప్రవర్తన. అనగా ఒక తాగుబోతు వ్యక్తి ఉన్నాడు అనుకుందాము. తాగే వాళ్ళు ఎలాగా వాళ్ళ బట్టల పైన దృష్టి పెట్టరు, మాసిన బట్టలతో ఉంటారు, తాగుతూ ఉంటారు, నీచంగా ఉంటారు, నీచమైన మాటలు మాట్లాడుతూ ఉంటారు. వాళ్ళ ప్రవర్తన కూడా అలాగే ఉంటుంది, వాళ్ళ పని కూడా అలాగే ఉంటుంది. ఆ విధంగా వాళ్ళని చూసి అప్పుడే చెప్పవచ్చు వీళ్ళు శనిలో పుట్టింటారు అని అని నేను చెప్తాను, నా లెక్క అది. ఇంకా రేప్ చేసేవాళ్ళు, అంటే చిన్నపిల్లని రేప్ చేసేవాళ్ళు, వావి వరసలు చూడకుండా అక్రమ సంబంధం పెట్టుకునే వాళ్ళు, ఇంకా ఎవరైనా అమ్మాయి కనపడినా వాళ్ళకు తన ప్రైవేట్ పార్ట్ చూపించడము, ప్రైవేట్ పార్ట్ చూపించడం అలాంటివి చేసేవాళ్ళు శనిలో పుట్టింటారని చెప్పవచ్చు. కొంతమంది హీరోయిన్స్ వాళ్ళ ప్రైవేట్ పార్ట్లు చూపిస్తూ దాని ద్వారా డబ్బులు సంపాదిస్తూ ఉంటారు, వ్యభిచారం కూడా చేస్తూ ఉంటారు. అటువంటి వాళ్ళు కూడా శనిలో పుట్టారని చెప్పవచ్చు. కొందరు శనిలో పుట్టకపోయినా కూడా నీచమైన పనులు చేయవలసి వస్తుంది, వాళ్ళ పరిస్థితి అలా ఉంటుంది. అటువంటి వాళ్ళు ఎన్ని చేసినా కూడా వాళ్ళకు వర్కౌట్ కాదు. ఎందుకంటే శని శని వాళ్ళకు అనుకూలమైన వ్యక్తులకే, అంటే శనిలో పుట్టిన వాళ్ళకే ఏదన్నా కానీ అదృష్టం అనేది ఇస్తాడు. అంటే ఉదాహరణకు తాగే వాళ్ళని తీసుకుంటే వాళ్ళకు డబ్బులు లేకపోయినా ఏదో విధంగా డబ్బులు సంపాదించుకున్నట్లు ఆ విధంగా ఉంటుంది. ఈ శనికి అనుకూలమైన రోజులు మూడు ఉన్నాయి వారంలో. అది బుధవారము, శుక్రవారము, శనివారము. ఈ మూడు రోజుల్లో వీళ్ళకి ఎక్కువ అదృష్టం ఉంటుంది. మిగిలిన రోజుల్లో చాలా తక్కువగా ఉంటుంది. విధవల దగ్గర వాళ్ళతో అక్రమ సంబంధం పెట్టుకునే వాళ్ళు పక్కా శనిలో పుట్టి ఉంటారు.
అది చాలా తప్పు. కానీ మనం చెప్తే, నేను చెప్తే వాళ్ళు ఎందుకు వింటారు? అది కూడా వాళ్ళ తప్పు కాదు. ఎందుకంటే పూర్వజన్మలో వాళ్ళు చేసుకున్న పాపపుణ్యాలు బట్టే ఈ జన్మలో జరుగుతుంది. కానీ నేనే చేస్తున్నాను అని అనుకుంటారు కదా, అందుకని వీళ్ళకు పాపం వస్తుంది. ఈ శనిలో పుట్టిన వాళ్ళు డబ్బులు కూడా బాగానే సంపాదిస్తారు, ఖర్చు కూడా అలాగే పెడతారు. వాళ్ళకు పాపపుణ్యాలతో పని లేదు. ఏదో విధంగా పని జరగల్లా, సంతోషంగా ఉండాలా, ఎంజాయ్గా ఉండాలా, సుఖంగా ఉండాలా, నవ్వుతూ ఉండాలా. ఇలా మొత్తం మీద ఏ ఇబ్బంది వాళ్ళకు తగలకూడదు. వీళ్లకు శ్మశానంలో పడుకున్నా కూడా హాయిగా నిద్ర వస్తుంది. మామూలు వాళ్ళకు నిద్ర రాదు. చికెన్, మటన్, మందు, కళ్ళు ఇలాంటివంటే చాలా ఇష్టము. మళ్ళీ అక్రమ సంబంధాలు కూడా. వాటి కోసం ఏమైనా చేస్తారు. అవసరమైతే ఒక మనిషిని కూడా చంపుతారు. ఒక అమ్మాయి తన ప్రేమని ఒప్పుకోకపోతే చంపను కూడా చంపుతారు. వీళ్లకు దేవుని పట్ల ఆసక్తి ఉండదు. ఆ విషయం గురించి చెప్పినా కూడా మొహం పక్కనకి తిప్పుకుంటారు. అలా నీచంగా బ్రతుకుతూ ఉంటారు. శనిలో పుట్టిన వాళ్ళు అందరూ ఇలా ఉంటారంటే ఉండరు. ఏడున్నర సంవత్సరము, పదహైదు సంవత్సరాలు, ముప్పై సంవత్సరాలు ఆ టైమింగ్లో వీళ్ళకు అదృష్టం ఉంటే అలా ఉంటారు, లేకపోతే ఉండరు. వీళ్ళు జీవితాంతం ఇలాగే తప్పులు చేసుకుంటూ, మోసాలు చేసుకుంటూ, అక్రమ సంబంధాలు పెట్టుకుంటూ, మందు తాక్కుంటూ ఇలాగే ఉంటారా అంటే ఉండలేరు అలా. ఎందుకంటే అదృష్టం ఉన్నంత వరకు ఉండగలరు, ఆ తర్వాత ఉండలేరు. తన వృద్ధాప్యంలో నీచమైన బ్రతుకు బ్రతుకుతారు. అసలు ఒక్క మెతుకు కూడా ఎవరూ పెట్టరు. దైవభక్తి ఎలాగో ఉండదు కాబట్టి గ్రహాలు కూడా అనుకూలంగా ఉండవు. ఆ శని ఉన్నంత వరకు బాగుంటారు. ఆ శని కూడా ఎప్పుడు ఒకే రకంగా ఒక్కరికే అనుకూలం ఉండడు. ఈరోజు నీకు, రేపు ఇంకొకరికి. జీవితాంతం అనుకూలంగా ఉంటాడా ఉండడా అనేది వాళ్ళ జాతకం చూస్తే తెలుస్తుంది అప్పుడే. సినిమా ఇండస్ట్రీ వాళ్ళు ఎంతో డబ్బులు సంపాదించినా కూడా చివరి దశలో డబ్బులు లేకోకుండా వాళ్ళు ఇబ్బంది పడ్డం ఎందుకంటే నేను చెప్పా కదా ఇంతవరకు, ఈ విషయాలు అర్థం చేసుకుంటే మీకు అర్థమవుతుంది.
అసలు సినిమా ఇండస్ట్రీనే శనికి సంబంధించింది, శుక్రునికి సంబంధించింది. వీళ్ళు డబ్బులు ఖర్చు పెట్టడమే కానీ వాటిని దాచుకోవడం అనే మాటే తెలియదు. కాబట్టి వీళ్ళు చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. కానీ అందరూ అలా ఉంటారంటే అలా కాదు, కొంతమంది దాచుకున్న వాళ్ళు కూడా ఉంటారు. అది కూడా పూర్వజన్మ సుకృతమే, అందరికీ అలా జరగదు. నేను చెప్పినట్లు ఈ మైండ్ సెట్తో చూడండి, శనిలో పుట్టారో లేదో మీకే అర్థమవుతుంది. ఓకే, వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.